Hi hello welcome to day with Prasanna. ముందుగా అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. నేను ఈరోజు ఫైవ్కి అలారం పెట్టుకొని క్వార్టర్ టు ఫైవ్కే నిద్ర లేచేశాను. ఏంటో ఒక్కోసారి మన బ్రెయిన్ అలారంలో పనిచేసేస్తుంది. అయినా కూడా తర్వాత రోజు పండగ కానీ ఏమన్నా ఫంక్షన్ కానీ ఉంటే ముందు రోజు సరిగ్గా నిద్ర పట్టదు కదా. లేచిన వెంటనే గుమ్మం దగ్గర ముగ్గేసేసి ఇల్లంతా తుడిచేసాను. ఫ్రెష్ అయిన వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోయాను. మెయిన్ మనకి ప్రసాదాలు కుక్ చేయడం దగ్గరే కదా లేట్ అయ్యేది. సో త్వరగా ప్రసాదాలు చేసేసుకుంటే త్వరగా పూజ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ పరమాన్నం పులిహోర చేయడానికి రైస్ని కుక్కర్లో పెడుతున్నాను. ఈలోపు ఫ్రూట్స్ని కడిగేసి పక్కన పెట్టుకుంటున్నాను. అన్నం మొత్తం కుక్ అయిపోయి స్టీమ్ మొత్తం పోయిన తర్వాత సగం అన్నాన్ని నేను పరమాన్నానికి ఇందులో వేసుకున్నాను. వన్ గ్లాస్ రైస్కి three or four cups milk వేస్తాను. ఇక అడిషనల్గా వాటర్ ఏమి వేయనవసరం లేదు. పాలు మరిగి కొంచెం దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బెల్లం, నెయ్యి, ఇలాచి యాడ్ చేసుకోవడమే. ఈలోపు మా చార్వి గారు నిద్ర లేచి బయటకు వచ్చాడు. పూజ కదా ఈరోజు, నాకు గారి కావాలి అని అడుగుతుంది. మిగతా రైస్లో చింతపండు పులుసు కలిపేశాను. ఇప్పుడు అందులోకి పోపు ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగిపోయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అంతే. అవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేయించుకునేటప్పుడు దూరంగా ఉండాలి. బాగా వేగిపోయిన తర్వాత పులిహోరలో మిక్స్ చేసుకోవడమే. అంతే, కమ్మని పులిహోర రెడీ. ఇప్పుడు నా ఫేవరెట్ పాకం గారెలు, పీపు గారెలు అని కూడా అంటారు. ఈస్ట్ గోదావరిలో చాలా ఫేమస్. ఇక్కడ చాలా మందికి తెలీదు. గ్లాస్ పప్పుకి one and half to two glasses వరకు జాగేది వేసుకోవచ్చు, అది మన ఇంట్రెస్ట్ని బట్టి. బెల్లం ఏంటి ఇంత నల్లగా ఉంది అనుకుంటున్నారా? ఆర్గానిక్ బెల్లం, కాకపోతే డస్ట్ కూడా వచ్చింది అందులోంచి. బాయిల్ అయిన తర్వాత స్టెయిన్ చేశాను కాబట్టి సరిపోయింది. సో దీన్ని బట్టి ఏమర్థమైంది, ఎంత ఆర్గానిక్ బెల్లం అయినా డస్ట్ ఉండే ఛాన్స్ ఉంది. మీరు కూడా స్ట్రెయిన్ చేయడం మర్చిపోకండి. మా పుత్తడి బొమ్మ చార్విక ట్రెడిషనల్ డ్రెస్లో రెడీ అయిపోయింది. తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. పూజ దగ్గర పీట అది పెట్టేసుకున్నాను. కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ అంతా సెట్ చేసిన తర్వాత పూజ గదిలో పూజ చేసేసి ఇక్కడ కూడా పూజ చేద్దాము అనుకుంటున్నాను. మేము కలశంలో జనరల్గా బియ్యం వేస్తాము. సో కొన్ని బియ్యం వేసాను. మామిడాకుల మీద పసుపు రాసి బొట్టు పెట్టిన కొబ్బరికాయ, దాని మీద బ్లౌజ్ పీస్, దానికి గాజులు పెట్టాను. ఇప్పుడు నా దగ్గరున్న గోల్డ్ జ్యువెలరీని పాలతో కడిగి వన్ బై వన్ జాగ్రత్తగా అరేంజ్ చేస్తున్నాను. మనం వేసే బ్యాంగిల్స్ జారిపోకుండా ఉండాలంటే వేసేటప్పుడే బ్యాంగిల్స్ కింద నుంచి పైకి లాగాలి. అలా చేస్తే కనుక టైట్గా ఉంటాయి, అసలు ఎక్కడ జారిపోవు. కలుషం బరువుగా ఉంటే మనం అటు ఇటు కదిపినా అదేమీ మూవ్ అవ్వదు. ఒకవేళ కలుషం తేలిగ్గా ఉంది అంటే లోపల వాటర్ కానీ బియ్యం కానీ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నెమ్మదిగా అలంకరణ అయితే పూర్తి చేసేసాను. తర్వాత చిన్న పీట మీద నేను తీసుకున్న బ్రాస్ ఏనుగులు ఇంకా లక్ష్మీదేవి బొమ్మల్ని పెట్టేసుకున్నాను. ఫైనల్లీ మా ఇంటి మహాలక్ష్మి అమ్మవారు రెడీ అయిపోయారు. ఇప్పుడు నేను ప్రసాదాలన్నీ బౌల్స్లో అరేంజ్ చేసేసుకున్నాను. ఫ్రూట్స్ కూడా ప్లేట్స్లో పెట్టేసుకున్నాను. తోరాలు అవి కట్టుకొని నార్మల్ పూజకి రెడీ అయిపోయాను. ఇప్పుడు కదా పడ్డ కష్టమంతా హుష్కాకి అని ఎగిరిపోయేది. ఎవ్రీ ఫ్రైడే లాగే ఈరోజు కూడా నార్మల్ పూజ చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసి మొక్క దగ్గర కూడా దీపం పెట్టి దండం పెట్టుకున్నాను. ఫస్ట్ పసుపుతో వినాయకుని చేసుకొని వినాయకుడికి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవి పూజ స్టార్ట్ చేయాలి. పసుపు కుంకుమ అక్షింతలతో ఆ మహాలక్ష్మిని ఆహ్వానించాలి. నేను అష్టోత్తర శతనామావళి చదువుకొని తర్వాత వరలక్ష్మి వ్రతకథ ఉంటుంది కదా, అది చదువుకున్నాను. కథ మొత్తం విన్న తర్వాత అక్షింతలు తీసుకెళ్ళి దేవుడి మీద వేసి దండం పెట్టుకుంటుంది. కథ చదవడం అయిపోయిన తర్వాత దేవుడికి హారతి ఇచ్చి ఆ హారతిని కళ్ళకద్దుకోమని మా వాళ్ళకి కూడా ఇచ్చాను. అదేంటో ఒక చేత్తో హారతిస్తూ ఇంకో చేత్తో గంట కొట్టలేను నేను, సౌండ్ సరిగ్గా రాదు. మా చార్విగాడికి చెయ్యి ఎక్కడ కాలిపోద్దని ఎంత జాగ్రత్త. ఈవినింగ్ గుడికి వెళ్దామని రెడీ అయ్యి కిందకు వచ్చాము. మా చార్విగడు మాకన్నా ముందే రెడీ అయిపోయి కిందకు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నాడు. నేను వెళ్ళి రమ్మని పిలిస్తే అదే ఫ్లోలో వచ్చేస్తున్నాడు అనమాట. దారిలో ఏదో స్టోరీలు చెప్తుంది. చాలాసేపు సస్పెన్స్ తర్వాత ఫైనల్గా గుడికి వెళ్తున్నామని అర్థమైంది. గుడికొద్దు బోర్ కొడుతుంది, వేరే ఎక్కడికైనా వెళ్దాము అంటుంది. మేమే ముందంటే మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా సరే క్రౌడ్ చాలా అంటే చాలా తక్కువగా ఉంది. ఇంకొక వన్ అవర్ ఆగి వస్తే కిటకిటలు ఆడిపోతుంది మొత్తం. ఈ అమ్మమ్మ గారిని చూడండి ఎంత ట్రెండీగా ఉన్నారో. ఏ రోజు ఎలా ఉన్నా ఈ రోజు మాత్రం ట్రెడిషనల్ వేర్లో అదరగొట్టేస్తారు అందరూ. ఈవిడెవరో కానీ భలే వెరైటీగా రెడీ అయ్యారు ఎల్లో శారీ. మేబీ వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం కట్టుకొని ఉంటారు.
ఏది? ఏ చిన్న ఆగి ఇలా రా. ఏ పరిగెట్టుకు.
ఎంత కష్టమో కదా అలా నోట్తో ఊదాలంటే. ఈవిడ యక్షిణి అమ్మవారు. ఇక్కడ చార్వి అడుగుతుంది లయన్ గోట్ని ఎందుకు చంపి తినేస్తుంది అని. నిజం చెప్పాలంటే నాకు కూడా ఏం అర్థం కాలేదు. ఇంతలో ఒక అతను వచ్చి హీఈస్ మహిషాసుర అని చెప్పారనమాట. అండ్ అది గోట్ హెడ్ కాదు బఫెలో హెడ్ అనేసి చెప్పెళ్ళారు. అండ్ ఈ గుళ్ళో ఒకరు వాయనం ఇచ్చారు. కొంతమంది మంచిదని అలా టెంపుల్స్లో ఇస్తుంటారు. అదండి, అలా మా ఈ వరలక్ష్మి వ్రతం పూర్తయింది. మీరు కూడా చాలా బాగా చేసుకున్నారని ఆశిస్తూ మీ Prasanna, day up with Prasanna.